హలో.
రే ఆజాము.
రే ఆజాము, పరిగెత్తు, నీకు తెగుద్ది.
جيب لي واحد كرك يلا طق سيارة بوليس يلا يلا سوي لي رقصة ثانية، رقصة البطريق ولا 6 8. يا أخي دوس دوس عندي خوش فصلة، يا أخي تفوز تفوز والله خوش رقصة، يا أخي دوس دوس عندي خوش فصلة، يا أخي تفوز تفوز والله خوش.
హాయ్ ఫ్రెండ్స్, నేను 3 రౌండ్లు జాగింగ్ చేశాను ఇప్పుడే. ఫస్ట్ రౌండ్కి మోకాళ్ళ నొప్పులు వచ్చేసినాయి, రెండో రౌండ్కి అరికాళ్ళ నొప్పులు వచ్చేసినాయి, మూడో రౌండ్కి నా గుండె నాకు ఒక మాట చెప్పింది, నువ్వు ఆగుతావా నన్ను ఆగిపోమంటావా? అందుకని నేను ఆగిపోయా ఫ్రెండ్స్. ఈ వయసులో ఇంతకు మించి ఇంకేం చేయలేము ఫ్రెండ్స్.
ఎరా బా, ఎరా బాగున్నావా?
బాగున్నాను బావా, ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నారా.
ఏం చేస్తున్నావు?
ఏముందిరా, అదే ఉద్యోగం, అదే మేనేజర్ పోరు, ఏం చేస్తాం, అదే లైఫ్. ఇక
అరే ఛార్జింగ్ ఎక్కట్లేదురా, ఆడ ఆపినట్టున్నారు.
కాలేజ్ లైఫే బాగుండేదిరా బాబు.
ఆ రోజు ఆ కాలేజీ లైఫ్ నిజంగానే బాగుంది బావా.
మంచిగా ఎంజాయ్ బాగుండేది.
ఇంతకు పెళ్ళి అయిందా లేదా బావా?
నెక్స్ట్ మంత్ పెళ్ళిరా అనుకుంటున్నాను.
ఎప్పుడు?
నెక్స్ట్ మంత్ అనుకుంటున్నారా.
ఓకే బావా, కంగ్రాట్స్.
నీ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉందిరా?
నా లైఫా చూపించమంటావా?
చూపించు బావా, నేను కూడా నేను కూడా కొంచెం ఎక్సైటెడ్ ఫీల్ అవుతాను.
దారా బావా.
ఏ రెండు కాఫీ తీసుకురా.
ఏంటి? చాలా వద్దురా బాబు, నాకు పెళ్ళి వద్దురా బాబు.
ఇదేరా బాబు, ఇదేరా బాబు పెళ్ళి అంటే.
ఓసే అడ్డల్లన్నా బయటికి రావే.
వచ్చాను. ఏంటంట?
ఓసే అంటే నువ్వా, అడ్డల్లంటే నువ్వా? మీ ఆవిడ రమణ.
ఏమే ఏమే నిన్నే పిలుస్తున్నట్రా?
ఏంటే అరుస్తున్నావు?
ఎడకరా చూద్దా.
ఏంది?
నీకు ఎన్నిసార్లు చెప్పానే మీ వాడు పాస్ పోసినప్పుడు తొడవమనే.
తొడవు ఏంది ఇప్పుడు?
నీ పిల్లడు వస్తు నువ్వు కాక నేను అడుగుతానా?
వచ్చి ఎక్కడ పోసాడు? మీ ఇంటి దగ్గర పోసాడు, నువ్వే తుడుచుకోవాలా?
నీ ఇంటి ఎదురు పోసాడు నేను చూసానే.
నేను తుడితే తుడుచుకోలేదంటే మానే. ఏందంటే ఇప్పుడు
నేనెందుకు తిడతానే మీ వాడు పాసు?
తుడకపోతే మానే. ఏంది ఇప్పుడు నాకు?
ఏవయ్యా సూరిబాబు ఇట్రా, మొన్నటికి మొన్న అయ్యా ఇంటి ఎదురు ముగ్గేసింది, బాగానే ఉంది, నిమ్మకాయలు పెట్టింది, దాంట్లో ఎంటికలు పెట్టింది. చేతబడి అనుకొని మాకు పాలు పోసేవాడు అటు నుంచి అటు పరిగెత్తాడయ్యా.
ఏంటే ఈ గోల?
ఏందయ్యా మనకి?
ఏంటే ఈ గోల?
సరే ఇది వదిలే,
ఈ సన్నాసి ఏదో గొడవ పెట్టుకుంది.
సరే ఇది వదిలే. నిన్నటికి నిన్న ఇంట్లో పోయి అఖండ జ్యోతిలాగా ఇటు నుంచొని నేనేం చేస్తానో చూడని చెప్పి శవదాలు చేస్తుంది. ఏంది మాకు ఇది?
ఏంటే ఈ గోల మనకి?
ఏందిరా నువ్వు ఏందా?
నీదేంది? ఏంది ఏమనుకున్నావే? ఏమన్నా నా గురించి తెలుసా నీకు? ఈ చుట్టుపక్కల వాళ్ళు అడుగు చెబుతారు ఏందో నేనేందో. నీ ఇంటి ముందరైతే ఇది నాదే రాజ్యం. ఏంది నువ్వు? దా చూసుకున్నా ఏదో మా వాళ్ళు మడతెట్టేస్తాను ఏమనుకున్నావు? ఏంది? ఏయ్, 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 ఏయ్. వదులు, వదులు, ఏయ్, ఏయ్, ఏయ్. వదులు, వదులు, వెనక్కి తిప్పు. బానే ఉందా?
ఏంది బావా గొడవ?
ఏముంది బావ, మీ అక్కతో ఎగలేకపోతున్నాను బావా.
అదేంది బావా, ఏమైంది బావా? అంత బాధే వచ్చింది నీకు?
ఏముందిరా, ఏముందో క్షుద్ర పూజలు, మా రుద్ర పూజలు జ్యోతులు వెలిగిస్తుంది బావా.
ఏంది బావా?
అఖండ జ్యోతి వెలిగిస్తుంది.
అవునా?
అఖండ జ్యోతి. మీరు మీ అక్క ఇంతేనా? మీకు మీరు మీ కుటుంబం మొత్తం ఇంతేనా?
భలే ఓడి బావా, నువ్వు పద్దాకులు మమ్మల్ని ఏదన్నా నీకు నిద్ర పట్టదు అనుకుంటా.
ఏమరా మీ పెళ్లి, మీ అక్క నుంచి పెళ్లి చేసి నా గొంతు కోస్తారు కదరా.
అవునా? భలే ఓడి బావా, అట్టేం కాదులే బావా.
మీ అక్కని తీసుకొని మీ ఇంటికి వెళ్ళిపోతారు. 10 రోజులు నేను ప్రశాంతంగా ఉంటాను.
అంటే మేము ప్రశాంతంగా ఉండక్కర్లేదా ఏంది? భలే ఓడివి. అబ్బా
అదేంద్ర బాబు, మీరు ప్రశాంతంగా ఉంటే నేను ప్రశాంతంగా ఉండాల్సిన పని లేదంటరా.
ఆహా, డాక్టర్ రాసే రాత మెడికల్ షాప్ వాడికి ఎట్టయితే అర్థమైద్దో, పెళ్ళాం పెట్టే బాధ మొగుడికి అర్థమైద్ది బావా.
సరే సరే బాబు, వీడికేం తెలుసు?
ఎంజాయ్.
పెళ్ళాం పెళ్ళైన వాళ్ళకే తెలుస్తుంది. పెళ్ళాం మొగుడు, పెళ్ళాం బాధ అయితే మొగుడికే మాత్రమే తెలుసు. పెళ్లి కాని వీడికేం తెలుసు?
ఏరా సూరిగా, ఇలా గొడవకు మెంటలు వచ్చేసిందిరా, ముందేద్దామా?
ఏం చెప్పరా? అవునరా, వేద్దాం పదరా. రెడీ బాబా, thank you బామ్మర్ది. మందిచ్చావు గ్లాసులు వేయరా బామ్మర్ది.
తీయహే తొప్ప చదవా.
వీడికి ఎక్కువ అయినట్టుంది అప్పుడే.
ఏంది బావా నేను లేకుండా ఏందో చేస్తున్నావే?
దారా బామ్మర్ది,
ఏంది నేను లేకుండానే?
నువ్వు లేకుండా ఎలా ఉంటుందిరా?
నాకు కూడా కలపండి బావా.
పోయినా
అది కాదు, అది కాదు, అది కాదు, ఇది
ఏరా సూరిగా, మీ బామ్మర్దా
చెప్పురా. అవును అవును,
ఈడుగోడింతేనా? క్షుద్ర పూజలు, చేతబళ్ళు, అఖండ జ్యోతులు వెలిగిస్తాడా?
ఏ నీ మీద ఒకసారి పంపించమంటావా?
ఓర నాయన, మీ ఫ్యామిలీకి మీకు దండంరా నాయన. వదిలితే ఊరంతా చేతబడులు చేసేటట్టున్నారే.
పెళ్లి చేస్తే ఒక దారికి వస్తారనుకుంటున్నాను బామ్మర్ది.
ఏరా మీ బామ్మర్దికి పెళ్లి చేయకూడదు?
చేస్తాను బామ్మర్ది.
నువ్వు చెప్పు ఫస్ట్.
నాకొద్దురా నాయనో పెళ్ళి. మొన్న ఈ మధ్య న్యూస్లో చూసా, హనీమూన్ అని దేశపోయి తోసేసి చంపేశారంట. యాడో డ్రమ్ములో ఇసుక పోసి కంకర పోసారంట, కుక్కర్తో పేల్చి చంపారంట, అన్నంలో ఇసుక పెట్టి కూడా చంపారంట నాయన. రేపు ఎప్పుడన్నా పెళ్లి చేసుకున్న కూల్లో ఇసుక పెడితే నేనేం చేయాలి? ఇవన్నీ వార్తల్లో చూస్తుంటే నన్ను నేను వార్తల్లో చూసుకోలేనురా.
ఏరో సూర్యు, మంచి క్లారిటీతోనే ఉన్నాడు మీ బామ్మర్ది.
అవునరా లవంగం.
ఏదైనా పెళ్ళిలో ఉన్నంత రుచి వేరురా.
అంత రుచి ఏముంది నాన్న?
పొద్దున పెళ్లి క్యాసెట్ పార్ట్ 1,
అవునా? పాటలు కూడా ఉన్నాయేంది నీ పెళ్లి క్యాసెట్లో?
పార్ట్ 2 లంచ్ తర్వాత చూద్దాం అనుకున్నాం.
ఏది పార్ట్ 2 ఏది ఏడుంది ఏంది? ఏం చేస్తావు? ఏంది అది? ఓ పెన్ డ్రైవ్ చేస్తున్నావా? ఏందో అనుకున్నానన్నా, ఏంది నువ్వు భలే వాడి భయపెట్టావు నన్ను. ఏంటిది ఇది? ఇదేనా పార్ట్?
పెన్ డ్రైవ్
వామ్మో!
ఏమండి మందు తాగుతున్నారా?
దీనికి వెయ్యాలరా గడ్డి ముందా.
ఏమండి మందు తాగుతున్నారా? రే ఎవర్రా మా ఆయనకు అలవాటు చేసింది మందు? రే పందినా కొడుకు నువ్వేనా?
నో
సత్యా ఈరోజు నా చేతిలో నువ్వేనా?
అన్నా, ఇదేందన్నా నా మీదకి వస్తుంది మీ ఆవిడ?
నాకు దీనికి ఏ సంబంధం లేదురా తమ్ముడు.
వచ్చిందండి.
అదేంది?
ఏంది మా తమ్ముడిని ఏదో అంటున్నావేంది?
ఏంది మీ తమ్ముడిని ఏమన్నానే?
ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, మామూలుగా ఉండదు అసలు మరి.
మా ఆయనకి చెడు అలవాట్లు నేర్పిస్తుంది, ఏమనాలి మరి?
ఎవరు ఇష్టం వాడు ఇష్టం వచ్చినట్టు చేస్తాడు.
మీ ఆవిడే
ఏంది ఇప్పుడు?
ఏంది ఎందుకు చేస్తాడు?
ఏంది
ఏంది ఎవరి కోసం చేస్తాడు? ఏంది మా ఆయనకి నువ్వు అసలు ఏంది
ఏంది మీదకొస్తున్నావు మీదకొస్తున్నావు ఏంది నువ్వు?
అబ్బో వీడితో మన సంబంధం లేదురా నాయన.
ఏంది నువ్వు అసలు
మనం మళ్ళీ పోదాం పండ్రి.
వాడు రాడేంది నారేంది
అయితే
రాడేంది?
వాడు వస్తాడు.
సిట్టెంటికలుగా తపాలో, బిందెలో, బొక్కెట్లో, గ్లాసులో, సిట్టెంటికలకి గిన్నెలో, గ్లాసులు, బొక్కెట్లు, తెపాలు.
సెల్లే ఈడెవడే సిట్టెంటికి అమ్ముతున్నాడు, నాకు మన దగ్గర చాలా ఉన్నాయి నాకు.
ఆగు నాపుదా. ఏ అబ్బాయి ఒకసారి దించి చూద్దాం ఏమన్నా. దా ఇటు పెట్టి, ఎడ పెట్టి దా.
సెల్లే ఈ నేడ చూసినట్టుంది నాకు.
తర్వాత చూద్దాంలే, కూర్చో.
ఏడ తగిలాడు నాకు ఈడ.
వీళ్ళు ఆడి దగ్గర సిట్టింగ్ కొంటారు, లేకపోతే వాడు జుట్టు పంపిస్తారు చూడాలి.
అమ్మో, మిమ్మల్ని అక్కడ చూసినట్టుంది.
ఏడ చూసా నన్ను?
10 సంవత్సరాల క్రితం చీరలు అమ్మేటప్పుడు పలానా ఊర్లో మిమ్మల్ని చూసినట్టుంది.
ఓడి అమ్మాయి నా బట్ట గుర్తుపట్టాడు. అయ్యన్నా అంటున్నావు?
ఏదో మీ పుణ్యాన చీరల వ్యాపారం పోయి గిన్నెల వ్యాపారానికి వచ్చాం.
అయితే ఏంది ఈ వ్యాపారం? నీకు ఈ వ్యాపారం నీకేం కాదులే అబ్బాయి, జాగ్రత్తగా.
జాగ్రత్త.
రా అండి.
సర్లే కానీ ఇదేదో బాగుంది, ఇదేదో బాగుంది అక్క.
ఎట్టెత్తాయి అబ్బాయి, ఎట్టెత్తాయి అన్నీ
సిట్టెంటికలు మాత్రం ఇస్తా.
చిట్టండిలా? చెల్లె మన దగ్గర చాలా ఉన్నాయి కదా.
అక్క ఉండి అక్కు అది బుల్లిదానివే. ఇగో
అయ్యే అబ్బాయి ఉంది మా దగ్గర.
ఈ ఉంది 100 గ్రాములు మాత్రమే, ఈ గ్లాస్ మాత్రమే వచ్చింది.
గ్లాసా? గ్లాస్ ఆడ పెట్టుకోమంటావు ముందు నష్టపోడా అన్నింటికి ఇస్తా నీకు.
అది కాదు అబ్బాయి, నేను చదువుతుంది మరి కొన్ని ఎంటికలు వేస్తే ఈ గిన్నె కూడా వేస్తామని.
మరి కొన్ని అంటే మా జుట్టు తీసి నీకు అలా తీసి.
ఆ ఉద్దేశం కాదు అబ్బాయి, కొన్ని ఎక్కువ ఎంటికలు వేస్తే మిగతా కూడా వేస్తామని.
ఇప్పుడు మా దగ్గర అయ్యే ఉన్నాయి, ఇస్తావా ఇవా?
ఏమను ఇంట్లో ఉంటే తీసుకుని రండి.
ఏంది అక్కడు
చెల్లె ఈడేంది ఎక్కువ వేస్తున్నాడు, వీడికి మడతేస్తావా?
మడతెడదామా? మడతెట్టాల్సిందే.
సరే ఇప్పుడు లాస్ట్ ఫైనల్ అడుగుతున్నా, ఇస్తావా ఇవా?
ఏమనమ్మా?
ఇవా
ఇగో అక్క
ఆహా,
లేవు ఒకసారి ఈ సంగతి.
ఒకసారి ఒకసారి
ఏంటమ్మా మీరు కొంటారా కొంటారా?
ఇప్పుడే కదా కొట్టుకున్నారు మీరిద్దరు.
బట్ట
గిన్నెలు.
వెయ్యవా మాకు? రే ఇప్పుడు ఈ మొత్తం
నీ అవ్వ మీ దెబ్బ నా చీరల వ్యాపారం పోయి గిన్నెల వ్యాపారం పోయి ఇప్పుడు నేను ఏ వ్యాపారం చేసుకోవాలి?
ఏ వ్యాపారం మానేసి అడుక్కో, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, మాకేంద్ర బట్ట పో.
ఓ ఓ ఓ ఓ.
పో, పో, పో.